మహిమాన్విత నీకు, మట్టినైన నాకు స్నేహమా, అనంత జ్ఞాని నీకు అల్పుడైన కేవలం నీ కృప, కేవలం నీ సహవాసమా, మహిమాన్విత నీకు, మట్టినైన నాకు స్నేహమా.
అంతేనా? ఇది పట్టుకో. పెట్టు.
కృప కృప. అల్పుడైన నాకు మట్టినైన నాకు స్నేహమా, అనంత జ్ఞాని నీకు, అల్పుడైన నాకు సహవాసమా, మహిమాన్యత నీకు, మట్టినైన నాకు స్నేహమా. కేవలం నీ కృప, కేవలం నీ కృప, కేవలం నీ కృప, కృప కృప కృప. కేవలం నీ కృప, కేవలం నీ కృప, కేవలం నీ కృప, కృప కృప కృప. అనంత జ్ఞాని నీకైన నాకు స్నేహమా.
అరే, అది కాదు, ఆ బాక్స్ వెనకనే రాదా అది?
Praise the Lord.
కంగారు అడకరా, కంగారు అడకరా.
దేవుడు ఆశ్చర్యకరుడు, దీవెనకరంగా జయప్రదంగా జరిగించుచున్న దేవునికి ఈ మూడవ రోజు కూడా ఆటంకం వచ్చిన దేవుడు అద్భుతంగా తన నామ మహిమార్థమే జరిగించుచున్నందుకు ఒకసారి రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దామా? మరి మనం ఆశించిన రీతిగా రాయలసీమ ఎక్కడ నుండి గట్టిగా చెప్పకూడదా? అలాగే నాన్నగారు అమ్మగారు కూడా స్టేజ్ మీదకి వస్తారు. కృప పాల్ గారు ఒక దైవజనులు వచ్చి వెళ్ళిపోయారని చెప్పి స్తోత్రం, హల్లెలూయా. ఇంకో రెండు కుర్చీలు వేయండి. మంచిది. ఈ సమయంలో మరొక పాట పాడి ఇంకా స్థానిక సంఘ బిడ్డలు ఇంకెవరైనా మీకు ఇచ్చిన అవకాశాన్ని ఇంకా ఎవరన్నా మైకులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి వచ్చి చక్కగా కూర్చొని ప్రభుని ఆరాధించండి. చల్లని వాతావరణం ఇచ్చిన దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా, ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా.
కృపకాలం వేళలో చించగా నా గళమాగదు స్తుతించగా. అందరూ ఉజ్జీవంగా చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని బట్టి ఆరాధించి ఘనపరచిన నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరచినావు. నా ప్రేమ చేత నా యేసయ్యా, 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 నా యేసయ్యా, నీతో గడిపే ప్రతి క్షణము.
ఓ బాటసారిని, ఓ బాటసారిని, నీతో ఉన్నాను, భయము లేదన్నావు. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే. వాగ్దానము నెరవేర్చి వారసుని చేశావు. యేసయ్యా, నా యేసయ్యా.
హల్లెలూయా.
స్టాండ్లో అది ఉన్నదండి. మైక్ తీసేసి వెళ్ళాలి వెళ్ళాలి.
హల్లెలూయా.
దీన్ని మొత్తం తిప్పేశారు రా స్టూలు. అరే మైక్ తీయాలంటే కష్టమే రా, అటు వెళ్ళాలి. My stand తీసారా?
హల్లెలూయా.
హల్లెలూయా.
అసమానుడైనాడు కష్ట కన్నీరు తుడుచును. అసమానుడైన వాడు మృంగివేయ నిలచిన నాకేల శ్రమలంటూ కృంగిపోకుమా. తేరిచు పరిస్థితులన్నీ చేజారిపోయినా, దూరమైపోయినా, మంచి రోజులొస్తాయని నిరీక్షణ లేకుండా నివ్వడు నిన్ను.
ఘన కార్యాలెన్నో
నీకై చేసిన వాడు కష్టకాలం ఓడిపోనివ్వడు నిన్ను. హల్లెలూయా.
గాస్పెల్ సింగర్ ఇట్రా చింతలపూడి నుంచి వచ్చిన ఎవరైనా రావచ్చు, రండి, తొందరగా రండి. సమయం లేదు, ఇప్పుడు వాక్యానికి సమయం ఇచ్చేస్తాను. భోజనాలకు త్వరగా వదిలేయాలంటారు, రమ్మంటే తొందరగా రావు.
ఆరాధనతో సంతృప్తి పరచనా, ఆరాధనలు నాకు ఇచ్చావయ్యా వయ్యా. అవసరాలు నాకెన్నో తీర్చావయ్యా. అన్నపానములు నాకు ఇచ్చావయ్యా, అవసరాలు నాకెన్నో తీర్చావయ్యా. వ్యాధి బాధలందు సేద తీర్చావయ్యా, వ్యాధి బాధలందు సేద తీర్చావయ్యా. నివాసయోగ్యమైన ఇల్లు ఇచ్చావయ్యా, ఐశ్వర్య సంపదలను కూర్చావయ్యా. నివాసయోగ్యమైన ఇల్లు ఇచ్చావయ్యా, ఐశ్వర్య సంపదలను కూర్చావయ్యా. దిగులు చింతలన్నీ
అయినా యెహోవా, యెహోవా, యెహోవాదే. యుద్ధము.
హల్లెలూయా. ఇంత చక్కని పాట పాడుతున్నారు. మీరు చప్పట్లు కొట్టి సాతానుతో యుద్ధం
దేవుడు మనకుండగా భయమేలా మన
అడుగు.
చేతులు
అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ. యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము. మనలను.